Welcome to True Words 6 channel. నేను మీ కృష్ణ. అమాయక వదనం, దానికి తోడు అందం, ఈ రెండూ కలిగిన నిండైన యువతి జీవిత భాగస్వామి అయితే అంతకన్నా అదృష్టం ఏముంటుంది ఏ మగాడికైనా. కానీ వాటికి ఈర్ష్య, అసూయ, కోపం, క్రోధం, కోరిక, పంతం, నేర స్వభావం లాంటి అంశాలు తోడైతే ఇక ఆ జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో తెలిపే ఈ కథనం కేరళ రాష్ట్రంలో జరిగింది. చాలా రోజుల విరామం తర్వాత మరో యథార్థ కథనంతో మీ ముందుకు వస్తున్నాను. లైక్ చేసి, షేర్ చేసి ఈ కథనాన్ని చివరి వరకు చూసి మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలిపి మా ఛానల్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ కథనంలోకి వెళ్ళిపోదాం. ఆమె 14 సంవత్సరాలలో ఎవరికీ అనుమానం రాకుండా తన కుటుంబ సభ్యులు 6గురిని హత్య చేసింది. ప్రతి హత్యకు హత్యకు మధ్య 3 నుంచి 4 సంవత్సరాల సమయాన్ని తీసుకుంది. ఎవ్వరికీ అనుమానం రాకుండా అందరినీ చంపేసింది. కేరళ రాష్ట్రంలోని కుడతాయి అనే గ్రామంలో నివసించే టామ్ థామస్, అన్నమ్మ థామస్ దంపతులకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు రాయ్ థామస్ ఎంతో ఇష్టపడి అమాయకత్వంతో ఆకర్షణీయంగా ఉన్న ఓ పల్లెటూరు మధ్యతరగతి కుటుంబానికి చెందిన జాలీ అనే ఆమెను వివాహం చేసుకున్నాడు. అదే ఆ కుటుంబం పాలిట శాపమైంది. కోడలిగా ఆ ఇంట్లో అడుగుపెట్టిన జాలీ జాలి దయా లేకుండా ఆ కుటుంబంలోని అందరినీ చంపేసింది. 2002లో ప్రారంభించి 2016లో ముగించింది ఈ హత్యాకాండను. 14 సంవత్సరాలలో 6 కుటుంబ సభ్యులను చంపింది. 2002లో తన అత్త అన్నమ్మ థామస్ను, 2008లో ఆమె భర్త అంటే మామగారు టామ్ థామస్ను, 2011లో తన భర్త అంటే జాలీ హస్బెండ్ రాయ్ థామస్ను చంపింది. ఇవి జరిగిన కొన్ని సంవత్సరాలకి అంటే 2014లో ఆమె అత్తకు తమ్ముడు, అలాగే 2 సంవత్సరాల తర్వాత అంటే 2016లో ఆమెకు దూరపు బంధువు వరుసకు బావ అయ్యే షాజీ అనే వ్యక్తి భార్య పిల్లలను చంపేసింది. కుటుంబంలోని 6 వ్యక్తులను ఒకే రీతిన చనిపోవటం ఆమె ఆడపడుచు రెజీ థామస్కు అనుమానం కలిగింది. కొద్దిగా పరిశోధించడం ప్రారంభించింది. ఇది గ్రహించిన జాలి ఆమెపై కూడా హత్యా ప్రయత్నం చేసింది. కానీ ఆ ప్రయత్నం హత్యలా అనిపించకపోవటం తన భర్త రోజో థామస్తో కలిసి ఆ ఊరు విడిచి వెళ్ళిపోయింది. అయితే అలా 14 సంవత్సరాల పాటు ఎవరికి అనుమానం రాకుండా తన అత్త మామలను, కట్టుకున్న భర్తను, అలాగే వరుసకు బాబాయి అయ్యే వ్యక్తిని, తాను మనసు పడ్డ వ్యక్తి భార్య పిల్లలను నిర్దాక్షిణ్యంగా క్రూరంగా చంపేసింది. అయినా సరే చుట్టుపక్కల ప్రజలకు ఆమెపై ఎటువంటి అనుమానం రాలేదు. పైగా ఆమెపై జాలి పడటం ప్రారంభించారు. ఇలా 14 సంవత్సరాల పాటు జరిగిన నరమేధానికి తన ఆడపడుచు, తన కన్న కొడుకు రూపంలో ఈ హత్యలు వెలుగులోకి వచ్చాయి.
మొదటి నుంచి తల్లి ప్రవర్తన నచ్చక, అలాగే ఆమె చేస్తున్న పనులపై కొడుకుకి అనుమానం వచ్చింది. అయితే తాను ఎక్కువ శాతం అత్త వద్ద పెరగటం వలన తన తల్లిపై ఇలాంటి అభిప్రాయం వచ్చిందేమో అని అనుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత తన అత్త వద్ద తన తల్లి ప్రవర్తనపై సందేహం వ్యక్తం చేయడంతో జాలి ఆడపడుచు కూడా తన మనసులోని మాట బయటపెట్టింది. దీంతో ఇద్దరూ కలిసి కుడతాయి పోలీస్ స్టేషన్ ఎస్ఐ సైమన్కి కంప్లైంట్ ఇచ్చారు. అయితే 2017లో జాలి తన భార్యను పిల్లలను పోగొట్టుకున్న షాజీని ద్వితీయ వివాహం చేసుకుంది. అయితే ఆమెపై కేసు నడుస్తున్న ఈ సమయంలోనే ఈమె ఈ వివాహం చేసుకోవటం అందరినీ ఆశ్చర్యపరిచింది. 14 సంవత్సరాలలో ఆ కుటుంబంలోని ఆరుగురిని చంపేసింది ఆ ఇంటి కోడలే అని తెలిసి పోలీసులు విస్తుపోయారు. ఇన్ని హత్యలు చేసి ఏమీ తెలియనట్టు బాధ నటిస్తూ జీవిస్తున్న ఆమెను చూసి పోలీసులు షాకుకు గురయ్యారు. ఈ హత్యలన్నీ ఒకే రీతిన జరిగినా ఎవ్వరికీ అనుమానం రాలేదు. పైగా ఆమెపై అందరినీ పోగొట్టుకొని దుఃఖంలో ఉందని జాలి సానుభూతి చూపించారు. జరిగిన వరుస మరణాలు సహజ మరణాలు కావని, ఈ ఇంటి కోడలు జాలే థామస్ తన మాస్టర్ మైండ్ తో చంపేసిందని తెలిసి ఆ ఊరి ప్రజలు అవాక్కయ్యారు. ఆ కుటుంబానికి చెందిన ఆస్తులన్నీ జాలి పేరిట ట్రాన్స్ఫర్ అయ్యాయి. 2016లో ఈ మరణకాండకు పులుస్టాప్ పడింది. అందరూ మర్చిపోయారు. అదిగో ఆ సమయంలో ఆమె ఆడపడుచు ఇచ్చిన కేసుని సైమన్ అనే పోలీస్ అధికారి చేపట్టి తమదైన శైలిలో జాలీని అరెస్ట్ చేసి విచారిస్తే విస్తుపోయే నిజాలు చెప్పింది. ఆస్తి కోసం అత్తమామలను తాను మనసుపడి ద్వితీయ వివాహం చేసుకున్న షాజీ అనే వ్యక్తి భార్య పిల్లలను తానే చంపిందని ఒప్పుకుంది. తినే ఆహారంలో విషం ఇచ్చి చంపేసి అందరినీ ఒకే పద్ధతిలో చంపింది. వాళ్ళకి ఇష్టమైన ఆహారం చేసి పెట్టి అందులో విషం కలపడం ద్వారా వాళ్ళను చంపింది. ఆమెకు మరో ఇద్దరు వ్యక్తులు సహకరించారు. ప్రస్తుతం వాళ్ళు ముగ్గురు జైల్లో ఉన్నారు. అయితే ఆమె ఎంత గట్టికిరాలంటే కేరళలోని కాలికాట్లో ఉన్న ఎన్ఐటిలో ఉద్యోగం చేస్తున్నానని ఆ కుటుంబ సభ్యులను నమ్మించి ఉదయం వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేది. కేరళలోని ఇడుక్కి అనే పల్లెటూరులో జన్మించిన జాలికి డబ్బంటే మమకారం. కానీ పెద్దగా చదువుకోలేదు. కానీ చావు తెలివితేటలు ఎక్కువ. ఆస్తి కోసం అత్తమామలను భర్తను చంపింది. జాలీగా బ్రతకడానికి తనకు నచ్చిన వ్యక్తి భార్య పిల్లలను చంపి అతడిని ఒంటివాణి చేసి అతడినే పెళ్లి చేసుకుంది జాలి. ఇది ఓ క్రూరమైన జాలి లేని జాలి కథ.
ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.